శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి కొత్త సంవత్సరం 2024 సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని కొంచెం వివరంగా, కొంచెం క్లుప్తంగా, కొంచెం మంచి చెట్లు మనం మాట్లాడుకుందాం. డెఫినెట్గా ఈ రాశి ఫలాలు ఎలా ఉంటాయంటే మనకు యాక్చువల్లీ పంచాంగం ద్వారా మనం చూస్తే ఉగాది నుండి చెప్పవలసిన విషయాలు కొన్ని ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే న్యూ ఇయర్ కాబట్టి సరదా ఉంటుంది. న్యూ ఇయర్ నాడు ఎలా ఓపెన్ అవుతుంది ఇయర్ అని చెప్పి ఒక ఆనందకరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి దాని గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మనం వచ్చాము. సో మకర రాశి వారికి ఫస్ట్ న్యూ ఇయర్ నాడు జాతకం ఎలా ఉంది అంటే సెకండ్ హౌస్లో శని యొక్క ప్రభావం కనబడుతుంది, మూడో ఇంట్లో రాహు డైనమిక్గా కనబడుతున్నాడు, చతుర్థంలో గురుడు కొంచెం న్యూట్రల్గా ఉన్నాడు. అలాగే చూస్తే భాగ్యస్థానంలో కేతు కనిపిస్తాడు, లాభంలో శుక్రుడు ప్లస్ బుధుడు కనిపిస్తాడు, వ్యయం ఖర్చు పెట్టే స్థలంలో కుజుడు ప్లస్ రవి కనిపిస్తున్నాడు. సో మకర రాశి వారు ప్రశాంతంగా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోండి, అనవసరమైన వాటిలో జోలికి వెళ్ళకండి. ఈ కొత్త సంవత్సరం ఫస్ట్ హాఫ్లోని స్పెషల్లీ మే లోపల మాత్రం ఏది గట్టిగా పట్టుకోకండి. business అనేది జరుగుతుంది, జరిగేటట్టు చూసుకోండి. ఉద్యోగమో ఎలా ఉద్యోగం నడుస్తే అలా నడవనివ్వండి. మీరు గట్టిగా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయకండి. చేసి ఏదో వచ్చేసింది కదా కంగారు పడిపోకండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయండి. అలాగే వ్యాపారంలో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండి, ఎక్సైటింగ్గా ఉండి చాలా ప్రాఫిటబుల్ వస్తాయని చెప్పి వ్యాపారస్తులు మీ దగ్గరికి వస్తారు, పార్ట్నర్షిప్ చేద్దామని. కొంచెం వాటిని అలా పక్కకు జరపండి, జోలికి వెళ్ళకండి. కారణం ఏంటంటే ఒకటి, మీరు ఏలినాటి శనితో ఆల్రెడీ ప్రభావితం ఉన్నారు, అంటే నెత్తిమీద లేయడం అనుకోండి, పక్కకు జరిగేయడం అనుకోండి. కానీ మీకు మూడో ఇంట్లో రాహు కూర్చుని చతుర్థంలో అర్ధాష్టమ గురువు ఉన్నాడు. ఇది ఇలా ఉంటుంటే అన్నిటికీ ముఖ్యం ఇయర్ స్టార్ట్ అవుతుంది ఎలాగంటే 12వ ఇంట్లో కుజుడు రవితో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత రవి మీ రాశిలోకి వస్తారు, తర్వాత కుజుడు మీ దగ్గరికి వచ్చి 45 రోజులు ఉంటాడు. సో ఈ కుజుడు రవి ఇద్దరు కలిసి కొంతకాలం మీ దగ్గర ఉంటాడు. అలాగే వాళ్ళిద్దరు కలిసి ముందు కూడా వెళ్తారు, అక్కడ మీ కుటుంబ స్థానంలోకి వెళ్తారు. సో మిమ్మల్ని ట్రాన్సిట్లో కుజరవిలు మీ మీద నడుస్తారు, మీ ముందే ముందుకు వెళ్తుంటారు. కుజుడు ఉచ్చస్థితే మీ జాతకంలో మీ యొక్క రాశిలోకి రావడం, కానీ రవి కూడా అక్కడికి వస్తాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం తీసుకున్న నిర్ణయాలు అంటే బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కొత్త నిర్ణయాలు కొంతవరకు ఆగిపోండి. మనం ఒక్కొక్కసారి చూడండి, జర్నీ చేస్తుంటాం, జర్నీ చేస్తుంటే స్లో అయిపోతాం. పక్క ఉన్నవాడు వాడు ఓ హార్న్ కొట్టేస్తూ ఉంటాడు ముందు వెళ్ళిపోదామని. మనం ఏం చేస్తాం, ఏంటి ఈ అరుపులు ఏంట్రా బాబు, మనం స్లో ఆపుదాం, వాడు వెళ్ళిపోనండి అనుకుంటాం. అలా తిన్న ముందుకు వెళ్తా స్పీడ్గా నేను గుద్దేస్తాడు. అప్పుడు మీకు అనిపిస్తుంది మనం ఆగడం చాలా మంచిది అయింది, స్లోగా ఉండడం మంచిది అని. అదే కానీ మనం కానీ అదే స్పీడ్లో కానీ వెళ్ళి ఉంటే మనకు వచ్చి ఆ యాక్సిడెంట్ జరిగేది, త్రుటిలో తప్పామనుకుంటాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో చాలామంది జరిగి ఉంటాయి. అలాగేంటంటే మీరు ఎంత నిదానంగా ఉండగలిగితే మకర రాశి వారు మే 1 వరకు అంత లాభం ఈ సంవత్సరం మీకు ఉంటుంది. ఒకట గురుబలం లేదు మే 1 వరకు. రెండవదా ముందు చూస్తే శని, వెనక చూస్తే రవి కుజులు ఉన్నారు. వీళ్ళందరూ మీ మీద దాటుకుంటూ ముందుకెళ్తారు. వాళ్ళు దాటుకుని వెళ్ళడం వల్ల మీకేం మంచి చేయరు, న్యూట్రల్గా వస్తారు, లేకపోతే బలహీనపరుస్తారు. ఆ తర్వాత వీళ్ళు దాటి ముందుకెళ్ళి ఏం చేస్తున్నారు? శనితోని కలుస్తున్నారు. రవి వెళ్ళి శనితో కలిసినా, కుజుడు శనితో కలిసినా మీ కుటుంబ స్థానం పాడు చేస్తున్నాడు. కుటుంబము, ధనము, వాగ్, విద్యాస్థానం. అంటే మీ కుటుంబం అంటే మీరు family, మీరు మీ భార్య పిల్లలు ఒక family, ఫాదర్ మదరు. మీరు ఆడవాళ్ళైతే మీరు మీ భర్త, మీ యొక్క మామగారు అత్తగారు ఒక family, మీ పిల్లలతోని. అది లేదు పెళ్ళి కాలేదు అంటే మీరు అమ్మా నాన్నగారు మీరు ఒక family. ఏదైనా కుటుంబంలోనే మీకు ఒక cinema చూపిస్తారు, ఏదో ఒక ఇష్యూ మీద మీ మీద అటాక్ చేస్తారు. అంచేత ఏంటంటే ఇవన్నీ మనకు అవసరం ఇప్పుడు ఈ టైంలో మన సొంత ఆలోచనతో బయటికి వెళ్ళడానికి ప్రయత్నించడం. సో దయచేసి మకర రాశి వారు కొత్త నిర్ణయాలు తీసుకోకండి. ఏం జరుగుతుందో అలా జరిగేటట్టు చూసుకోండి ఫస్ట్ హాఫ్ అంతా. ఒకసారి ఫస్ట్ హాఫ్ కానీ హ్యాండ్లింగ్ చేయడం జాగ్రత్త చేయగలిగితే మాత్రం మే 1 తర్వాత గురుడు వృషభంలో గెలగానే మీ రాశిని చూస్తాడు. పర్ఫెక్ట్గా మీ లైఫ్ని సెట్ చేసేస్తాడు. ఏజ్ని బట్టి 15 సంవత్సరాల పిల్లలు అనుకోండి, డెఫినెట్గా మీ ఇంటర్మీడియట్ చేయాలా, ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ గ్రూప్ చేసుకుని ఎక్కడికి వెళ్ళాలి అని సెట్ చేస్తాడు. అది ఇంటర్మీడియట్ లెవెల్ అయిపోయింది, మీరు మెడిసిన్ తీసుకున్నారు, మెడిసిన్లో మీకు ఎలా పోవాలో సెట్ చేస్తాడు. యూఎస్ఏలో చదువుకోవాలా, యూకేలో చదువుకోవాలా, లేకపోతే ఎంఎస్ చేయాలా, ఎంఎస్ చేసేవాడు, ఇవన్నీ కూడా ఏజ్ని బట్టి. అది పెళ్ళి కాలేదనుకోండి, marriage సెట్ చేస్తాడు. పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్నాం, జరగట్లేదు, గత 5 ఏళ్ళు పెళ్ళి. సో ఇప్పుడు మీరు ప్రయత్నం చేయండి, గురుబలం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఏదో ప్రయత్నం చేసుకోండి. అదేదో ఉంటే రకరకాల మెడికల్ టెర్మినాలజీలు ఏం చేస్తే ఇప్పుడు సక్సెస్ఫుల్ అవుతుంది. వివాహం జరగట్లేదు, 30 ఏళ్ళు వచ్చేసింది, వివాహం జరుగుతుంది. అలాగే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నా, 10 ఏళ్ళ నుండి అనుకుంటున్నా, అట్లే ఆ ప్రయత్నం చేయండి, అవుతుంది. భూమి పూజ అలాగే రకరకాలుగా ఒకటేంటి మన శుభవార్తలు శుభకార్యాలంటే బోల్డు ఉన్నాయి మనకు, రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మే 1 నుండి ఇయర్ ఎండింగ్ వరకు కనిపిస్తాయి. సో మే 1 నుండి ఇయర్ వరకు ఉండే ఆ శుభకార్యాలను చేయాలి అంటే మొదటి 4 నెలలు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. మీకు గుడ్ న్యూస్ ఉంటుంది, ఆ గుడ్ న్యూస్ ఏమో ఫిబ్రవరిలో రావాలనుకుంటారు, రాకపోతే మీరు టెన్షన్ అయిపోతారు. కానీ కొంచెం నిదానంగా ఆగితే అదే గుడ్ న్యూస్ మీకు మే 1 తర్వాత కనబడచ్చు. అది పెళ్ళి అనుకోండి, ఉద్యోగం అనుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నాయి, చాలామంది చాలా ఎక్కువగా సీరియస్గా చేస్తుంటారు. ఇయర్ ఎండింగ్, ఇయర్ స్టార్ట్ అయిపోయింది, కొత్త కంపెనీస్ ఫ్లోటింగ్గా ఉంటాయి, స్టార్టప్ కంపెనీస్ పెట్టాలనుకుంటారు, రకరకాలుగా అనుకుంటారు. ఇవి ఏదనుకున్నా అన్నీ కూడా ఫస్ట్ 4 months అస్సలు రిజల్ట్ లేనట్టుగానే కనబడతాయి. ఫుడ్ ఇండస్ట్రీ పెట్టారనుకుందాం, ఫార్మా పెట్టారనుకుందాం, లేకపోతే మీరు education ఇన్స్టిట్యూట్కి సంబంధించి పెట్టారు, ఆర్గానిక్ ఇండస్ట్రీ, agriculture, ఏదో ఒక చిన్న స్టార్టప్ చేద్దాం, సంక్రాంతి అయిందో మొదలు పెడదాం మొదలెట్టారు, మంచి రోజులు వచ్చాయి కదా అని. వచ్చిన తర్వాత మొదటి 3 నెలలు న్యూట్రల్గానే ఉంటుంది, అంత మాత్రం బిజినెస్ వదిలేయట్లేదు. తర్వాత మీ ఫస్ట్ అది ఒక్కసారి రైజింగ్ తారాజువులో లేస్తాయి.
ఫ్యాషన్ డిజైనింగ్ అనుకోండి, ఇంటీరియర్ డిజైన్స్ అనుకోండి, ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్ సంబంధించి అనుకోండి, ఏదైనా సరే సరే. సో ఇది మీకు ఎందుకు ముందుగా నేను చెప్తున్నానంటే ఈ సంవత్సరంలోని ఓకే రాశి ఫలాలు ఒకటి పంచాంగం చూసేది అదంతా మీకు మళ్ళీ మనం కొత్త సంవత్సరం మళ్ళీ చెప్తాం అనుకోండి, ఆదాయం వ్యయం గురించి మనం మాట్లాడుకుందాం. బట్ ఇప్పుడు ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ new year starts with neutral, it is not going to start with hype. కొత్త సంవత్సరం రేపటి నుండి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనుకుంటాయి కదా, ఆ నిర్ణయాల్లో మీరు మొట్టమొదటి తీసుకోవాల్సిందంటే ఏం చేస్తున్నారో అలా చేసుకుంటూ నిదానంగా ముందుకు వెళ్ళిపోవాలి. అంతేగాని కొత్త సంవత్సరం వచ్చిన 2024 నేను కమిట్ అవుతాను ప్రామిస్ చేసి అర్ధరాత్రి 12 గంటలకి రేపటి నుండి ఇలా ఉందాం అనుకుంటే అది జరగదు. అంచేత జరుగుతుంది జరుగుతున్నట్టు ఏ ఇబ్బంది పడకుండా నిదానంగానే మీరు వెళ్ళగలిగితే May 1 తర్వాత మీరు అనుకున్న హైప్స్ 100% హైప్స్ మీ లైఫ్ ముందుకెళ్తుంది. Life turning point అది. న్యూ లైఫ్ స్టార్ట్స్. అదేదో అంటే సరే second level, next level of life అంటారు ఈ మధ్య కొత్తగా అంటున్నారు. ఆ లైఫ్కి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అకార్డింగ్ టు your age. మీ ఏజ్కి ఏం కావాలనుకుంటే అదంతా మీ తర్వాత మొదలవుతుంది. సో ఇలా జరుగుతున్నప్పుడు మనకు మళ్ళీ ఇంకేం కనబడుతుందంటే మకరంలోకి కుటుంబ స్థానంలో ఈ కుజుడు ఎంటర్ అవుతాడు, రవి వెళ్తాడు, తర్వాత మూడో ఇంట్లో రాహు కూర్చున్నాడు, వాడు అక్కడే కూర్చుంటాడు డైనమిక్గాను. ఆ తర్వాత చతుర్థంలో గురుడు ఉన్నాడు, మీకు ఏదో కొలెస్ట్రాల్ థైరాయిడ్ తీసుకుని వస్తాడు స్లైట్గాను, ఇవన్నీ తీసుకుని వస్తాడు. కాబట్టి ఈ గురువు చతుర్థంలో ఉన్న పంచమకి వెళ్ళేంత వరకు మాత్రం హెల్త్ కాన్షియస్ కూడా చూసుకోవాలి. రన్నింగ్ అనుకోండి, జాగింగ్ అనుకోండి, కొంచెం ఫుడ్లో చేంజెస్ తీసుకురండి, తీసుకుని వచ్చి మీరు హెల్త్ కాన్షియస్ కనుక చేసుకోగలిగితే ఇంకా అక్కడ నుండి మనం health will be in your control. అలాగే గాంధర్వ వివాహం చేసుకునే వాళ్ళు ఉంటారు, అంటే ప్రేమ వివాహాల కోసం ఫస్ట్ 4 months వరకు దాని గురించి ప్రస్తావన తీసుకురాకండి. అనుకున్నగా విరిగిపోయే అవకాశం ఉంది, అనుకున్నగా చేతులారా పోగొట్టుకున్న వాళ్ళు అయిపోతారు. గురుడు వృషభంలోకి వచ్చిన తర్వాత May 1 తర్వాత నిదానంగా పెద్దవాళ్ళకి చెప్పి అందులో ఉన్న మంచి అట్లా చెప్తే అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈ లోపల కానీ ముహూర్తాలు అయిపోయి ముహూర్తాలు లేరు, మనకు ఫిబ్రవరి ఏప్రిల్ తర్వాత ముహూర్తాలు చాలామంది ఇది ఒక గాలి వార్త వస్తుంది, ఏప్రిల్ తర్వాత ముహూర్తాలే లేవని చెప్పి. పంచాంగంలో ముహూర్తాలను కంగారు పడకండి. శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉన్నాయి, జూన్ జూలైలో ఉన్నాయి. అంచేత అందరూ అనుకుంటున్నారు వచ్చే సంవత్సరం ముహూర్తాలే లేవు. ఇది ప్రతిసారి ప్రతి సంవత్సరం అనుకుంటున్న మాటలేవని. సో ముహూర్తాలు అది కదా, ఏదో తొందరపడి ఏదో చేసేద్దాం పెళ్ళి అని కాకుండా నిదానంగా ఆలోచించి ఒకవేళ అవకాశం ఉంటే మే తర్వాత శ్రావణ మాసంలో పెట్టుకోండి. గురుబలం ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళడానికే ఈరోజు మనం న్యూ ఇయర్ సందర్భంగా ఇవన్నీ చెప్తున్నాం. సో ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళండి, కొంత కొంత నష్టాన్ని మీరు కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏం సాధన చేయాలంటే ఇక్కడ నిత్యము శివునికి ఆరాధన, శివాభిషేకం, అభిషేక ప్రియుడు శివుడు, ఆయనకి ఇష్టమైంది. సో దాని అభిషేకం అనేది చాలా ఇష్టం కాబట్టి శివాభిషేకం చేసుకుని ముందు వెళ్ళండి. డెఫినెట్గా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మ Sri Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8885559147, 8885559148, 9849996444.